ఇక వడ్ల కొనుగోలులో అక్రమాలకు చెక్ అంటూ ట్రక్ షీట్తో రైతు, driver, centre incharge group photo compulsory అంటూ సెంటర్ డేట్ టైంతో నోట్ క్యామ్ యాప్లో అప్లోడ్ చేయాల్సిందే. ప్రతి సెంటర్కో ఫైల్ ఫోటోతో సహా కొనుగోలు వివరాలు ఫీల్డ్ పకడ్బందీ చర్యలు తీసుకుంటున్న సివిల్ సప్లై శాఖ అంటూ ఈ పని అయితే మంచిగా చేయరు జరా, ఇది కరెక్ట్గా చేయండి. నిజంగా యాసంగి వడ్ల కొనుగోలులో ఎలాంటి అక్రమాలు జరగకుండా సివిల్ సప్లై శాఖ అప్రమత్తంగా వ్యవహరిస్తుంది. ఇతర ప్రాంతాల వడ్లను లోకల్గా చూపించేందుకు మిల్లర్లు చేసే ప్రయత్నాలకు అడ్డుకట్ట వేస్తుంది. గతంలో మాదిరిగా దొంగ ట్రక్ షీట్లు రాసి గోల్మాల్ చేసేందుకు వీలు లేకుండా ఈసారి నోట్ క్యామ్ యాప్ తీసుకొచ్చిందంటూ దొంగలని దొరకబడితే సగం దరిద్రం పోతుంది తెలుసా, సగం పోతుంది. ఆ దొంగ ట్రక్ షీట్లు రాసి అక్కడి ఇక్కడ అన్ని ఆళ్ళ లెక్కలను చూపిస్తారు. చూపించి మొత్తం పైసలన్నీ కూడా పక్కకేసుకుంటారని చెప్పి ఎంతోమంది అలా జరుగుతున్న ప్రతిదాన్ని చెప్పారు. అసలు వడ్ల కొనుగోలులో జరుగుతున్న అక్రమాలు ఏమేమి ఉన్నాయో వాటికి సంబంధించిన పూర్తి డేటా అందరి దగ్గర ఉంటుంది. తెలియదని ఏం లేదు, కళ్ళు మూసుకున్నట్టే తెలియదన్నట్టే ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఏమంటారు, తూకం వేసే కాడ నుంచి మొదలు పెడితే లాస్ట్కు మిల్లర్ దాకా పోయేదాకా, పోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్పేదాకా జరిగే ప్రతి తతంగంలో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ పందికొక్కు ఏడమేస్తుందో అందరికీ తెలుసు. అది ఇగో ధాన్యం లారీ దగ్గర ట్రక్ షీట్తో రైతు, డ్రైవరు, సెంటర్ ఇన్ఛార్జ్తో గ్రూప్ ఫోటో తీసి సెంటర్ డేటు టైంతో యాప్లో అప్లోడ్ చేస్తున్నది అంటూ చేస్తుందట. ఫలితంగా ధాన్యం అమ్ముకున్న రైతులు ఇటు నిర్వాహకుల చేతిలో అటు వ్యాపారుల చేతిలో మోసపోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నది అని చెప్పి యాసంగి సీజన్లో రాష్ట్రంలో 56.49 లక్షల ఎకరాలు వరి సాగైంది. అంటే 1.27 కోట్ల టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అంచనా. పోయినసారి అంటే మొన్న వర్షాకాలం 1,54,000 మెట్రిక్ టన్నులు వస్తే ఈసారి 1.27 అంటూ అంటే తక్కువ కొంత అంచనా వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 32 జిల్లాల్లో 8,200 కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేయాలని సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నిర్వహించగా ఇప్పటికే 2,000 సెంటర్లకు పైగా ప్రారంభించారు. 1,00,000 టన్నులకు పైగా ధాన్యం కొనుగోలు చేశారని చెప్పి ఇప్పటికే ఇంత కొనుగోలు చేసినామని చెప్తా ఉన్నారు. 2,000 సెంటర్లు ఓపెన్ చేశారట. సెంటర్లు ఓపెన్ చేస్తే మా వడ్లు కొనురని ఎందుకు ఏడిసిర్రు రైతులు నిన్న మొన్న? అంతటా ఓపెన్ అయినాయా? అంతటా తీసుకుంటున్నారా? ఎందుకు డిలే చేస్తున్నారు? నిన్నటి పత్రికల్ని చూసినాం కదా రైతులు సస్తున్నారని. ఏమా ఇంకా కొంటలేరు మా వడ్లు అని అడుగుతలేరా వాళ్ళు? ఈ యాప్తోని అప్లికేషన్తోని అక్రమాలకు అడ్డుకట్టేస్తారట. ఫస్ట్ ఇట్లా ఇగో జియో ట్యాగింగ్ చేసిన లారీలో ధాన్యం బస్తాలను లోడ్ చేసి బస్తాల సంఖ్యను ట్రక్ షీట్లో నమోదు చేస్తారు. ఆ తర్వాత లారీ డ్రైవర్, కొనుగోలు సెంటర్ ఇన్ఛార్జ్ అందుబాటులో ఉన్న రైతుతో కలిసి ట్రక్ షీట్తో నోట్ క్యామ్ యాప్లో కొనుగోలు సెంటర్ పేరు, తేదీ, టైం వచ్చేలా ఫోటోను దింపుతారు. ఆ ఫోటోను సివిల్ సప్లై డిపార్ట్మెంట్ హెడ్కు వాట్సాప్లో పంపిస్తారు. ఆ ఫోటోను వడ్ల కొనుగోలు సెంటర్ ఫైల్లో భద్రపరుస్తారు. ఇలా ఎన్ని లారీల్లో ఏ ఏ మిల్లుకు ఏ రోజు ఎన్ని బస్తాల వడ్లు పంపించారో ఆ ఫైల్స్లో వివరాలు ఫీడ్ చేస్తారు. గతంలో ఇతర ప్రాంతాల నుంచి తక్కువ రేటు కొనుగోలు చేసిన వడ్లను ఇక్కడే కొన్నట్టుగా కొందరు అక్రమ మిల్లర్లు దొంగ ట్రక్ షీట్లు రూపొందించేవారు. ఇది అసలు ముచ్చట.
దొంగ ట్రక్ షీట్లు రూపొందించి ఎక్కడైనా తక్కువ దొరికితే ఆ రేట్లో తీసుకొచ్చేసి ఇలా కలిపేటోళ్ళు. అయితే కుమ్ముక్కై మళ్ళీ విలువలో కాదు, కొనుగోలు సెంటర్ల నిర్వాహకులతో కుమ్ముక్కై మద్దతు ధర పొందేటోళ్ళు. తక్కువ ధర కొనాలే, ఈడ వీళ్ళ ట్రక్ షీట్లు రాపియాలే, ఈ ప్రకారంగా మద్దతు ధర తీసుకోవాలి, పైసలు ఎక్కువ రావాలి ఇట్లకించి. ఇది అలా దోపిడీ. అంతేకాకుండా తూకం తక్కువగా ఉందని, వడ్లు సరిగ్గా లేవని కొర్రీలు పెట్టి లారీ లోడులో బస్తాలకు బస్తాలు కోతబెట్టేవారు. ఇదైతే మనకు తెలుసు కదా, వడ్లు చక్కగా లేవని, కాంట అయిపోయినాక కూడా చక్కగా లేవని చెప్తారు కొన్ని జాలల్లో. అయ్యేదాకా ఒక బాధ, అయిన తర్వాత మళ్ళీ బాగలేవని చెప్తారు. సరే, అదంతా కాకుండా మళ్ళీ కొంత తక్కువ తూకం తక్కువ ఉన్నది, వెయిట్ తక్కువ వచ్చింది, మళ్ళీ కావాలని చెప్పి కొన్ని కడి చేస్తారు. అయితే తాజాగా నోట్ క్యామ్ యాప్లో సెంటర్ పేరు, తేదీ, టైం వచ్చే విధంగా ఇక్కడ ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తుండడంతో అక్రమ వ్యవహారాలకు చెక్ పడుతుంది. ఇక వడ్ల కొనుగోలులో తూకంలో కోతపెట్టిన, కాంటా పెట్టుకున్న రైతులకు కొనుగోలు సెంటర్లో ఎలాంటి ఇబ్బంది ఎదురైనా రైతులు నేరుగా ఫోన్ చేయడానికి ప్రత్యేక కాల్ సెంటర్ నెంబరు ఏర్పాటు చేశారు. ఇగో ఇది నేను రాస్తా, ఖచ్చితంగా మీరు అందరికీ ఉపయోగపడేది ఇది. ఎక్కడన్నా ఆ సెంటర్ల పేరు, తేదీ, టైం ఆ వచ్చే విధంగా ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తే అక్రమ వ్యవహారాలు చెక్ పడుతుంది. కాబట్టి ఇక వడ్ల కొనుగోలులో తూకంలో తక్కువ చేసినా కూడా చూడుర్రి, కరెక్ట్గా వినండి రైతులు. ఒకవేళ మనకు తరుగు తాలు అంటారు కదండి, తాలు తీసినా తరుగు తీసినా ఆ తూకంలో తక్కువ పెట్టినా కాంటా పెట్టకుండా, ఒకవేళ ఇప్పటిదాకా ఇంకా కాంటా పెట్టలేదు అన్నా అంటే కూడా అట్లే ఇక రైతులకు కొనుగోలు సెంటర్ల కాడ ఏ ఇబ్బంది ఎదురైనా సరే నేరుగా ఒక నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఇది పనిచేస్తుందా లేదా కూడా చూద్దాం. 9281 9281 423621 423621 423621 ఇది కాల్ సెంటర్. ఇగో 9281423621 ఏర్పాటు చేశారు. సెంటర్లలో ధాన్యం కాంటా పెట్టిన తర్వాత బస్తాలకు రైతులకు ఇచ్చే టోకెన్ నెంబర్లు వేస్తున్నారు. సో టోకెన్ నెంబర్లు కూడా వేస్తారట. కాంటా పెట్టినాక ఇంతకుముందు వేసేటోళ్ళు కదా, అట్లనే అది కూడా పెడతారట. మనం చూద్దాం ఇది పనిచేస్తుందా లేదా, మరి రైతులకు దొరుకుతుందా లేదా. మరి కాల్ సెంటర్ అంటే ఆల్మోస్ట్.
హలో.
హలో
హలో, చెప్పండి.
సార్, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ఇప్పుడు ఇది రైతులు కంప్లైంట్ చేసే కాల్ సెంటరేనా సార్?
అవునండి.
ఓకే, ఇది ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పనిచేస్తుంది సార్? అంటే పొద్దున్న దాకా ఉంటుందా లేకపోతే నెంబర్
ఉంటుందండి. And morning 9 to evening 6 వరకు ఉంటుంది.
6 వరకు ఉంటుంది. అంటే కాంటాలు పెట్టకుండా కూడా మీకు చెప్తే పెట్టిపిస్తారా సార్?
అవునండి. అవును సార్.
ఓకే, అంటే అంతటా ఓపెన్ కాలే కదా సార్ ఇంకా మరి?
అంటే ఓపెన్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు
సెంటర్లు, కొనుగోలు సెంటర్లు.
కొన్ని అంటే కొన్ని ఏమో కుప్పలు చేస్తారు కదా. సో కొన్ని కుప్పలు అయిన తర్వాత సేల్ అనేది స్టార్ట్ చేస్తారని చెప్పేసినారు. ఇంకా ఓపెన్ ఎందుకు కాలేదు అంటే కొంతమంది ఏమో స్పెషల్ ఆఫీసర్లతోనే ఓపెన్ చేయించుకుందాం అని చెప్పేసి ఉంటారు కదా.
అవును.
సో అలా ఓపెన్ చేయించుకోవడానికి కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట.
ఓకే. ఒకవేళ తరుగు తాలు బాగా తీస్తున్నారని చెప్పి కూడా కంప్లైంట్స్ ఉన్నాయి సార్, మరి రైతులు చెప్పచ్చా మీకు?
తరుగుదల బాగా తీస్తున్నారు అని అంటే బేస్డ్ ఆన్ మాయిశ్చర్ ఉంటుంది కదా.
అవును.
బేస్డ్ ఆన్ మాయిశ్చర్ అనేది చూడండి ఫస్ట్.
ఎంత ఉండాలి సార్ మాయిశ్చరు? మీకు ఎంత ఉండాలి?
ఇప్పుడు మొన్న ప్రతి సెంటర్లో మేము ఒక పాంప్లెట్ రిలీజ్ చేస్తాం కదా, దాంట్లో ఒకసారి చెక్ చేయండి.
ఓకే ఓకే. అదే ఎంత ఉంటుంది మాయిశ్చర్, మీకు ఐడియా ఉందా?
దాన్ని చెక్
ఎంత తీసుకోమంటారు?
అప్రాక్సిమేట్గా ఒక
తెలియకపోతే పర్వాలేదు, నేను అడిగేది మామూలుగా మీకు తెలుసా?
ఐడియా లేదు, ఎగ్జాక్ట్గా అని చెప్పేసి ఐడియా లేదు.
ఎగ్జాక్ట్ ఐడియా లేదు, కానీ మాయిశ్చర్ ఎంత ఉంటే తీసుకుంటారనేది మీకు తెలియదు, కానీ పాంప్లెట్ అయితే రిలీజ్ చేసారు, అదే కదా మీరు చెప్పేది.
రిలీజ్ చేసినాం.
ఓకే. రైతులకు ఏ సమస్య వచ్చినా మీరు అంటే స్పందిస్తారు ఇమీడియట్గా, మీరు ఆఫీసర్లకు చెప్తారు,
ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. ఏంటంటే మీరు మాకు ఇప్పుడు కంప్లైంట్ చేస్తారు కదా, దానికి కన్సల్టెంట్ ఆఫీసర్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఎమ్మటే ఇన్ఫార్మ్ చేస్తాం. ఇన్ఫార్మ్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం అనమాట.
సాల్వ్ చేస్తారు. ఎక్కడ ఎవరు అంటే ఈ మెయిన్గా ఇది వెయిటేజ్లో కూడా చాలా ఇష్యూ చేస్తారు రైతులను మిల్లర్లు.
అవునండి. ఓకే. ఎక్కడ ఇష్యూ ఉన్నా ఇట్లా మాకు ఇన్ఫార్మ్ చేయండి. దగ్గర పట్ల మాకున్న టీఎల్ ఉంటారు కదా, టెక్నికల్ అసిస్టెంట్స్, సో వాళ్ళని అక్కడికి పంపిస్తాం అనమాట. అక్కడ పంపించేసి నిజంగానే అక్కడ ప్రాబ్లం ఉందా, ఈ మాయిశ్చర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఏకంగా ఈ మన వడ్లు కూడా తీసుకొని వాళ్ళు టెస్ట్ చేస్తారు. అక్కడనే లైవ్ టెస్ట్ చేస్తారు, చేసి రిజల్ట్ ఇస్తారు.
Okay okay sir.
ఎక్కడి నుంచి సార్?
నేను ఇక్కడండి హైదరాబాదు, ఇది vahini tv నుంచి జర్నలిస్ట్ నరేష్ మాట్లాడుతున్నాను. నేను రైతులందరి తరపున అడిగిన ఈ ప్రశ్నలు అంతే.
సార్ మరోసారి చెప్తారా, మేము నోట్ చేసుకోవాలి. మీ పేరు సార్?
చేసుకోండి. vahini tv నుంచి మాట్లాడుతున్నా నేను, journalist Naresh.
Vahireddy,
Vahini TV channel ఇది, లైవ్లో ఉన్నారు మీరు, అందరు రైతులంతా వింటున్నారు రాష్ట్రంలో.
Vahini TV, okay channel. Sir. Sir.
అంటే ఈ కాల్ సెంటర్ నెంబర్ ఇలా పత్రికలో వచ్చింది వెలుగులో, అందుకే ఒకసారి మరి రైతులకి పనిచేస్తుందా పనిచేస్తలేదా, మీరు ఏమే సమస్యలు తీసుకుంటారు అని చెప్పి అడగడానికే చేసిన అంతే.
Yes sir. Sir okay sir, thank you.
okay అండి, thank you, thank you so much. చూసారు కదా, కాల్ సెంటర్ అయితే పనిచేస్తుంది. సో ఇది ఒక్కటి మంచిగా పనిచేస్తున్నట్టుంది. మీకు ఏ సమస్య ఉన్నా రైతులకి, అంటే కాంటాలు పెట్టే కాడ, మనకు కొనుగోలు కేంద్రాల కాడ ఏ ఇష్యూ ఉన్నా కూడా ఒకసారి ఈ నెంబర్కి చేయండి. ఇగో నెంబర్ అయితే రాసిన ఇక్కడ బ్రహ్మాండంగా, ఇగో 9281423621. గతంలో కామారెడ్డి జిల్లా లింగంపేట మండలంలో కూడా ఒకటి రెండు ఇష్యూలు విన్నాం మనము. ఆ సొసైటీ సీఈఓలతో కూడా మాట్లాడినాము ఆ కొనుగోలు చేసే కాడ. సో అందుకే ఏమంటా ఉన్నా అంటే, ఏదన్నా ఇష్యూ వస్తే ఎవరు కూడా ఏం ఆలోచించరు, అంటే నాకు ఫోన్ చేయాలన్నా ఎవరికి ఫోన్ చేయాలి ఇదంతా కంగారేం అవసరం లేదు. డైరెక్ట్గా ఈ కాల్ సెంటర్ ఉంది, వీళ్ళకి ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు చూసుకుంటారట, ఆఫీసర్లకు చెప్తారట. సో మనకు తూకంలో కానీ తరుగు తాలు విషయంలో కానీ ఇంకా ఏదన్నా సమస్య కానీ ఉంటే, ఇంకా కొంటలేరు, ఇంకా మా వడ్లు ఆల్రెడీ ఎండినాయి, ఆల్రెడీ ఆరిపోయినాయి, ఇంకా సరిపోతలేదా మాయిశ్చర్ అని అంటే పక్కగా చెప్పండి. వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని ప్రకారంగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ అసిస్టెంట్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేపిస్తారట. సో కొనుగోలు చేపిస్తారట. సో మనకేం ఇష్యూ ఉండదు. ఇక ఇక్కడ కూడా సాల్వ్ కాకపోతే నాకు చెప్పుర్రి, వాళ్ళు ఫోన్ చేసినా కూడా వాళ్ళు మాట్లాడతలేరన్నా చెప్పినా కూడా అవ్వలేదన్నా అంటే నాకు చెప్పుర్రి, మనం తీసుకుందాం.